మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకం కింద మనకి ఐదు వేల ఐదు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు దాదాపు పంపిణీ చేసే సమయం అనేది ఆసన్నమైంది. ఇక కౌలు రైతులు, అదేవిధంగా మనకి వివిధ రక- రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అదిరిపోయే శుభవార్తలు, అప్డేట్స్ అనేది విడుదల చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి అర్హత గుర్తింపు కార్డు అనేది ఇవ్వడంతో సహా వారికి ఏడు వేల రూపాయల నిధులు ఒకటో విడత కింద, మొత్తం సంవత్సరం పొడుగునా ఇరవై వేల రూపాయల నిధులు రావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు ఇరవై ఐదో తారీఖు వరకు చేసుకున్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల మొదటి ని- మొదటి విడత కింద ఏడు వేల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ అవుతాయని అయితే మనకి కొత్త మార్గదర్శకాలు అనేది, కొత్త అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్నారు, అసలు ఈ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక తాజాగా దీనిపైన మనకి డేట్ అనేది ఫిక్స్ చేసిరా ఫిక్స్ చేయలే కూడా ఈ వీడియోని అయితే చూసుకుందాము. కొత్త డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మనకి మొదటిగా ఐదు వేల రూపాయల మొదటి విడత కింద, పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏ డేట్ రోజు పంపిణీ చేయబోతున్నారు, ఆ అర్హతలు అనేది ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, ఎటువంటి గుర్తింపు కార్డు ఉంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారం ఏంటోనైతే తెలుసుకోవడానికైతే చూద్దాము. మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే తప్పకుండానైతే ఒక లైక్ అయితే చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండానైతే ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చేసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ వివిధ రకమైన రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి అన్ని అర్హతలు కలిగి ఉన్నటువంటి రైతులకి మనకి జూలై చివరి వారం నుంచి లేదంటే ఆగస్ట్ మొదటి వారం నుంచి ఆ అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఏడు వేల రూపాయల డబ్బులను నిధులను జమ చేయనున్నారు. ఇంకా ఇప్పటివరకు ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వారికి మళ్ళొక్క రెండు రోజులు అనేది గడువు అనేది ఇవ్వడం అయితే జరిగింది. వారు మళ్ళీ దరఖాస్తు చేసుకునేందుకు ఇక్కడ అవకాశాలు అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం అయితే జరిగింది. ఈరోజు ఇరవై రెండో తారీఖు కాబట్టి చూసుకున్నట్లయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖు వరకు మీరు మళ్ళానైతే ఈ దరఖాస్తులు అనేది అన్నదాత సుఖీభవ పథకంకి దరఖాస్తు అనేది చేసుకొని.
ఇక ఈ డబ్బులు వచ్చేసి మొత్తం అన్నదాత సుఖీభవ మనకి పిఎం కిసాన్ నిధి మొత్తం ఏడు వేల రూపాయలు మనకి డబ్బులను పంపిణీ చేసే కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ ఇటు కేంద్ర ప్రభుత్వం పైన మనకి డబ్బులు అనేది టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇక ఇవ్వకపోవడానికి కారణాలతో ఇప్పటివరకు రద్దు అయినది జరగ జరగడం అయితే జరిగింది. మనకి జూలై నెల చివరి వారం లేదంటే ఆగస్ట్ నెల మొదటి వారంలో దాదాపు ఈ అన్నదాత సుఖీభవ పథకం పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల మొదటి విడత కింద ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, అంటే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఖచ్చితంగా ఆగస్ట్ నెల మొదటి వారంలో ఈ డబ్బులు జమ చేయడానికి ఇక్కడ అర్హతలు అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఇక యథావిధిగా రేపు కూడా మనకి డబ్బులు అనేది విడుదల చేయడం లేదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక పిఎం నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు రిలీజ్ చేయగానే ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి డబ్బులు కూడా విడుదల చేసి రెండు పథకాల డబ్బులు కలుపుకొని అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.